నమస్తే.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ కూటమి ప్రభుత్వం మీద కానీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. భారతదేశంలో చరిత్రహీనుడు అని అంటే చంద్రబాబు నాయుడు పేరే వినిపిస్తుంది. ఈయన ఒక విలన్ లాంటోడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూస్తారు జగన్ గారి కామెంట్స్?
ఈ 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర చూసుకున్నట్టయితే భారతదేశ చరిత్రలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ చంద్రబాబు గారి పనితీరు ఎలా ఉంటుందని చెప్పేసి దేశంలో ఉన్న రాజకీయ నాయకులే కాదు, ప్రపంచ స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారి విజనరీ, తర్వాత ఆయన చేసిన పని విధానం, ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి, సంక్షేమం గురించి దేశమంతా కూడా చెప్పుకుంటారు ప్రపంచ స్థాయిలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అని అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో మాట్లాడుతున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక నిబద్ధతతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అటు పోలవరం కానివ్వండి, ఇటు అమరావతి కానివ్వండి, ఈ రెండింటిని పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకి ఇది ఈ రెండు ఒక వరం లాంటివి అన్నమాట. వీటిని పూర్తి చేయలేని ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. లోకేష్ గారు ఎప్పుడూ లేని విధంగా, అంటే చంద్రబాబు గారి కంటే ఒక అడుగు ముందుకేసి ప్రపంచంలో దేశంలో ఉన్న అన్ని కంపెనీలను కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి దాదాపు దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఇప్పటికీ 25% ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేషనల్ మీడియానే దేశం మొత్తం కూడా లోకేష్ గారి గురించి చెప్పుకుంటుంది. ఇవన్నీ తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి, అరే నేనేమో విధ్వంసం చేశాను, నేనేమో దోపిడీ చేశాను, నేనేమో దాడులు చేశాను, నేనేమో తిట్టిచ్చాను, ఇలాంటి పరిస్థితుల్లో ఇంక నేను రాజకీయం ఏం చేయాలని చెప్పేసి తట్టుకోలేక ఈర్ష్యతో దేశంతో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, లోకేష్ గారి మీద కావాలని రాజకీయంగా బురద చల్లుతున్నాడు.
అంటే ముఖ్యంగా లోకేష్ గారి గురించి నిన్న జడా శ్రవణ్ కుమార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నిన్న వైజాగ్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 99 పైసలకు నేను ఇస్తాను భూమి, ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు నాకు అవసరం అని చెప్పి లోకేష్ గారు ఒక కామెంట్ అయితే చేశారు. దాని మీద నువ్వెవడివి 99 పైసలు ఇవ్వడానికి, నువ్వు ఎవడివి అసలు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు జడా శ్రవణ్ కుమార్ గారు లోకేష్ గారిని ఉద్దేశించి. ఎలా చూస్తారు అసలు కామెంట్స్?
లోకేష్ గారు ఎవరంటే జడా శ్రావణ్ కుమార్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 50% పైగా ఏదైతే ఎలక్షన్లో ఓట్లు వేశారో జనం, 50% పైగా, తర్వాత 164 సీట్లు ఎవరైతే ఇచ్చారో ప్రజలు మాకు కావాలని చెప్పేసి, అంతేకాకోకుండా మంగళగిరి నియోజకవర్గంలో రాష్ట్ర చరిత్రలో అత్యధిక మెజార్టీగా గెలిపించుకున్నారంటే అది లోకేష్ గారి చరిత్ర. అది మరి జడా శ్రావణ్ కుమార్ తెలుసుకోవాలి. లోకేష్ గారిని ఎందుకు జనాలు ఎంతగా ఇది చేశారు, జనాలు ఎందుకు ఓట్లు వేశారు, ఎందుకు లోకేష్ గారు ఎంత ప్రేమగా ఉన్నారంటే లోకేష్ గారు ఒక కమిట్మెంట్తో పనిచేస్తారని ఈ ప్రజలందరికీ తెలుసు. మంగళగిరి ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా యువ నాయకుడు వస్తే ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెడతారని చెప్పేసి పనిచేశాడు కాబట్టి ఆ విధంగా చేశాడు. ఇక వీళ్ళకి చేయటానికి రాజకీయం లేక నువ్వెవడవనంటే ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలకి ఏం కావాలో నిర్ణయించేది ప్రభుత్వమే. మన ఆంధ్రప్రదేశ్లో భూములు ఉన్నాయండి, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కల్పించాలి. ఎలా వస్తుంది?
భూములు ఇస్తేనే కంపెనీలు పెట్టుబడి పెడతానికి వస్తున్నాయి. అలాంటప్పుడు నువ్వు ఊరినే నా దగ్గర భూములు ఉన్నాయని చెప్పేసి వాటిని అక్కడ పెట్టుకుంటే నీకు ఉపయోగం ఏంటి? ప్రజలకు ఉపయోగపడటం కోసం ఇస్తే తప్పేంటి? చేయాల్సిన అవసరం ఉంది కదా. లేదు జగన్మోహన్ రెడ్డి లాగా ప్యాలెస్లు కట్టేసుకొని వాళ్ళ పార్టీ ఆఫీసులకి 99 పైసలకి 30 సంవత్సరాలు అగ్రిమెంట్లు చేపించుకొని అన్ని ప్యాలెస్లు కట్టాడు కదా, అది కరెక్టా? లేదంటే జనాలకు ఉపయోగపడుకోకుండా రిషికొండలో బిల్డింగ్లు కట్టాడు, అది కరెక్టా? యువతకి రాష్ట్రానికి పెట్టుబడులు రావటం కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే కంపెనీలు వస్తున్నాయో వాళ్ళకి ఇవ్వటం కరెక్టా? ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇలా కుక్కల్లాగా వీళ్ళు మురుగుతూనే ఉంటారు, లోకేష్ గారు చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. లోకేష్ గారికి ప్రజల మద్దతు ఉందండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారేమో రాష్ట్రంలో పెట్టుబడులే లేవు, రావడం కూడా లేదు సరికదా, ఇక్కడ ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయని చెప్పేసి కొన్ని సిమెంట్స్ కంపెనీలు కానీ జిందాల్ స్టీల్స్ గురించి కానీ ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏంటి నిజంగానే రాష్ట్రంలో అలాంటి పరిస్థితి ఉందా? ఉన్న కంపెనీలు పారిపోయే పరిస్థితి కనిపిస్తుందా ఈరోజు?
కియా అనుబంధ సంస్థని ఎల్లగొడటానికి వాళ్ళ దగ్గర లంచాలు అడిగి వాళ్ళు బహిరంగంగా చెప్పారు. ఇల్లగొట్టే ప్రయత్నం చేసింది ఎవరు? అమర్రాజా కంపెనీని వేల కోట్ల రూపాయలు పెట్టుబడితే దాన్ని ఎల్లగొట్టింది ఎవరు? అలాగే చిన్న చిన్న కంపెనీ ఇంకా చాలా ఉంటే ఎల్లగొట్టింది ఎవరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏటిలోనైతే పెట్టుబడులు పెట్టాడో ఆయనకు అనుకూలము, ఆయన సొంత మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఎలాగైనా 2-3 ఇక్కడి నుంచి ఎల్లగొట్టి ఇది ప్రభుత్వం మీద నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేయొచ్చు రాబోయే కాలంలో. రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోండి, ఎలక్షన్ టైంకి ఏదో ఒక ఆయన అనుబంధ సంస్థలు ఉంటాయి కదా, ఏదో ఒకటో రెండు ఎల్లగొట్టేసి అమ్మో ఇంకేముంది ప్రభుత్వం ఇక్కడి నుంచి ఎల్లగొడుతుందని ఆ నెపం ప్రభుత్వం మీద నెడతానికి జగన్మోహన్ రెడ్డి అని పథకం ప్రకారం ముందుగా ఆలోచించి ఇవన్నీ చేస్తున్నట్టు నాకైతే అర్థమవుతుందండి.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ క్రెడిట్ చోరీ గురించి కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో నేను చేసిన అభివృద్ధి మేము చెప్పుకోలేకపోయాం, ఈరోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వ నాయకులు మేము చేసింది వాళ్ళు చెప్పుకుని క్రెడిట్ చోరీ చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అది కూటమి ప్రభుత్వం ఏం తప్పు చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చినమ్మటే ప్రజా రాజధానిలో ఉన్నటువంటి ఆ భవనాలు ఎలా పడగొట్టాడు, రోడ్లు దవ్వేసి కంకర అవన్నీ ఎలా ఇది చేసుకున్నాడు, తర్వాత అరసెంటు భూమితో జనాల దగ్గర నుంచి లాక్కొని ఎలాంటి విధ్వంసం చేశాడు, ప్రభుత్వ కార్యాలయాలు కట్టకోకుండా ఎన్ని వేల కోట్లు నష్టం వచ్చేలా చేశాడు, పోలవరం ప్రాజెక్టు రివర్ టెండరింగ్ పేరుతో వెళ్ళి దాన్ని మరుగున పడేసి ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉందో అది కొట్టిపోయే విధంగా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వీటిని కూటమి ప్రభుత్వం జనాల్లో తీసుకెళ్ళకోకుండా వీళ్ళు అభివృద్ధి అభివృద్ధి మేము ఇది చేస్తాము, ప్రజల కోసం ఇది చేయాలి, ఆ కంపెనీ తేవాలి, ఈ కంపెనీ తేవాలి, అక్కడ పోర్టు కట్టాలి, ఇక్కడ పోర్టు కట్టాలి, ఇక్కడ రైల్వే స్టేషన్ కట్టాలి, ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టాలి, రాష్ట్రంలో 30 సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉండాలనే ఆలోచనతో వీళ్ళు పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకొని వాటిని ప్రజలు చెప్తే బాగుండిద్ది ఇప్పటికైనా అని నేను అనుకుంటున్నాను.
అంటే రాష్ట్రంలోకి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్న ఏ కంపెనీ అయినా కూడా, అలాగే పరిశ్రమలు స్థాపించినా కూడా దానికి పునాది వేసింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ముఖ్యంగా చూస్తే గూగుల్ గురించి కానీ, నిన్న కాక మొన్న టీసీఎస్, కాగ్నిజెంట్ ఇలాంటివన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆద్యం పోసారని చెప్తున్నాడు ఆయన.
తెలుగు రాష్ట్రాల చరిత్రలో చూసుకుంటే వాళ్ళ నాన్న కానివ్వండి లేదా కేసీఆర్ కానివ్వండి, లేదా అంతకుముందు ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కానీ వాళ్ళే చెప్తున్నారు కదా, హైదరాబాద్ని ఎవరు డెవలప్ చేశారు, సాఫ్ట్వేర్ని ఎవరు తీసుకొచ్చారు, లేదంటే ఇక్కడ గూగుల్ని ఎవరు తీసుకొచ్చారు, క్వాంటమ్ వాల్యూ ఎవరు తీసుకొస్తున్నారు, ఇట్లా అన్నిట్లు కూడా బీజం పోసింది ఎవళ్ళని చెప్తే ప్రతి ఒక్కళ్ళు శంషాబాద్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, అన్నిట్లకి ఇప్పుడున్న ఈ వెస్ట్ బైపాస్ కానివ్వండి, విజయవాడ చుట్టుపక్కల రోడ్లు డెవలప్మెంట్ కానివ్వండి, సీడ్ యాక్సిస్ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో చూసి చేయబట్టి ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయాలు ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు.
అంటే ముఖ్యంగా అమరావతి మీద కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తారు. కనీసం ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లో అమరావతి పేరును కూడా ఉచ్చరించడానికి ఆయనకు రాలేదు. సోకాలెడ్ రాజధాని అని చెప్పేసి కూడా ఆయన పలకరిస్తా ఉన్న పరిస్థితి. ఎలా చూస్తారు అసలు అమరావతి మీద జగన్ చేసిన కామెంట్స్?
అమరావతి అంటే జగన్మోహన్ రెడ్డికి నర నరాల జీర్ణించిపోయింది. అమరావతి డెవలప్ అవ్వకూడదు, అమరావతి మీద ద్వేషము, కక్ష, అసలుకి అమరావతిని విధ్వంసం చేయాలని ఆయన మనసులో బలంగా పాతుకుపోయింది.
ఏమంటే ఎందుకని అసలు?
ఎందుకనంటే ఈ అమరావతి రాజధాని ఏదైతే ఉందో కోర్ క్యాపిటల్, ఇది ఒక ఎస్సీ నియోజకవర్గం. సిఆర్డి పరిధి ఏదైతే ఉందో దాంట్లో 5 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎస్సీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు, ఒక ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గం. అంతేకాకుండా ముస్లింలు, తర్వాత ఇక్కడ మసీదులు ఎక్కువగా ఉన్న ప్రాంతం. అదే కాకోకుండా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేదంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ఎక్కువగా మనుషులు మనుషులుగా బతకాలని ఆలోచించే బౌద్ధం ఏదైతే ఉందో బౌద్ధానికి నిలయమైనటువంటి అమరావతిని ఇక్కడ అభివృద్ధి చెందనీయకుండా చేయాలనే ఒక కక్షతో, ఎందుకంటే అరే బిల్డింగులు ప్యాలెస్లు కడితే జగన్మోహన్ రెడ్డి కట్టుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి ఇళ్ల ముందు రోడ్లు ఉండాలి కానీ ఈ ఎస్సీల ఇళ్ల ముందు ఇలాంటి మంచి మంచి రోడ్లు వేయటం ఏంటి, ఇలాంటి డెవలప్ ఏంటి? అసలు ప్రపంచంలో మనం ఎక్కడో న్యూజిలాండు, ఆస్ట్రేలియాను, అమెరికాను వెళ్తే చూస్తాము, జపాను, సింగపూర్ వెళ్తే. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఈ ఎస్సీల ఇళ్ల ముందు ఎస్సీల భూముల్లో నుంచి ఎంత డెవలప్ చేస్తే నా పరిస్థితి ఏంటి అని తట్టుకోలేకపోతున్నాను. ఇదంతా కావాలని ఎస్సీల్లో ఉన్న ద్వేషం, విధ్వంసం ఏదైతే ఉందో దాన్ని మనసులో పెట్టుకుని ఈ ఏరియా డెవలప్ అవ్వకూడదని జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా అమరావతి మీద కక్ష కట్టాడండి. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు.
అదేంటండి మరి ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని ఎప్పుడు సంబోధిస్తూ ఉంటారు కదా, అంత కోపం ఎందుకు ఉంటుంది, అంత ద్వేషం ఎందుకు ఉంటుంది జగన్ గారికి?
నా ఎస్సీలు అన్నాడంటే ఎస్సీలను చంపేస్తున్నట్టు, ఎస్సీలను తొక్కేస్తున్నట్టు, ఎస్సీ పథకాలు నాశనం చేస్తున్నట్టు, ఎస్సీల భవిష్యత్తుని దీనంగా తయారు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ పల్లెల్లో గంజాయి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి, ఎస్సీలని చంపి డోర్ డెలివరీ చేపించింది జగన్మోహన్ రెడ్డి, చేపించడమే కాకుండా వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకుని నీకెందుకు నేను ఉన్నానని భరోసా కల్పించింది జగన్మోహన్ రెడ్డి, ఎస్సీ లీడర్లను తిట్టించింది జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అనేకమైన దాడులు, అనేకమైన కేసులు పెట్టించి ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన వ్యక్తి కూడా ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఎస్సీల గురించి మాట్లాడుతున్నాడంటే ఎస్సీల జీవితాన్ని, ఎస్సీల భవిష్యత్తును పాడు చేస్తున్నాడని అర్థం. నిదర్శనం ఇదే అమరావతిని చూడండి. ఎందుకంటే ఇక్కడ ఎస్సీలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఎక్కడ బాగుపడిపోతారు, వీళ్ళు ఎక్కడ అభివృద్ధి చెందుతారు, వీళ్ళు ఈ డెవలప్మెంట్ని ఎక్కడ చూస్తారో అన్న ఒక ఈర్ష్యతో ద్వేషంతో జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అమరావతి మీద కక్ష కట్టి విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ రాజకీయాల్ని, జగన్మోహన్ రెడ్డి యొక్క కుట్రపూరిత రాజకీయాలు అర్థం చేసుకొని రాబోయే కాలంలో సరైన బుద్ధి చెప్పాలని రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.